ఏపీలో మనం చూసుకున్నట్లయితే పదోన్నతుల ద్వారానే పోలీసులకు గుర్తింపు, ఉత్సాహం. ఇక మీరు చూసుకోవచ్చు, Kurnool range D I G doctor Koya Praveen తొమ్మిది మంది ఏఎస్పీలకు ఎస్ఐలుగా ఏఎస్ఐలకు ఎస్ఐలుగా పదోన్నతి. రాయలసీమ రేంజ్లోని ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన తొమ్మిది మంది ఏఎస్ఐలకు ఎస్ఐలుగా పదోన్నతి లభించింది. ఈ సందర్భంగా పదోన్నతి పొందిన ఎస్ఐలు కర్నూలు రేంజ్ డిఐజీ కార్యాలయంలో కర్నూలు రేంజ్ డిఐజీని అయితే కలిశారు. ఈ సందర్భంగా పదోన్నతి పొందిన తొమ్మిది మంది ఎస్ఐలను Kurnool range D I G doctor Koya Praveen అభినందించారు. పదోన్నతులతోనే పోలీసుల గుర్తింపు, ఉత్సాహం వస్తుందని అన్నారు. ఎలాంటి రిమార్కు లేకుండా మిగిలిన సర్వీసును కూడా పూర్తి చేసి విధుల్లో మంచి పనితీరు కనబరిచిన మరిన్ని పదోన్నతులు కూడా పొందాలని Kurnool range D I G doctor Koya Praveen అయితే ఎస్ఐలకు అయితే సూచించారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు కావాల్సింది ఖచ్చితంగా అక్కడ ప్రమోషన్లు, అదేవిధంగా వారికి సంబంధించి ప్రోత్సాహాలు, ఉత్సాహం అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.